Abhinav, you are super. నువ్వు నా గురించి ఎంత కేర్ తీసుకుంటున్నావు తెలుసా? ఎన్ని సంవత్సరాల నుంచి ఎందరో ఫ్రెండ్స్ ఉన్నా ఏ ఫ్రెండ్స్ ఈ విధంగా ట్రీట్ చేయలేదు. You are the real friend, best friend. I like you Abhi. అబ్బా, చాలా స్వెట్గా ఉంది. I'll remove this. Okay, తీసేనా? I like you Abhi. I like you so much. I like you.
ఏ మత్తులో జరగచ్చు కానీ నిజంగా నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. Love you dear.
నేను వచ్చి 2 days అవుతుంది. మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
ఏముంది, 3 డేస్లో లాక్డౌన్ అయిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చేసేసుకుందాం.
మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ ఓకే, నా మాట ఎప్పుడు కాదనరు. నా ఇష్టమే వాళ్ళ ఇష్టం. ఏదో ఫోన్ వచ్చింది, నేను ఎప్పుడే వస్తాను. ఓకే,
బా ఏం ఫిగర్ రా, ఓ 3 డేస్ ఎంజాయ్ చేయొచ్చు.
కంటిన్యూ.
ఈ టైంలో ఎవరు ఫోన్ చేసింది? అరే కీర్తి ఏంది ఇప్పుడు కాల్ చేసింది? హలో హలో, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఆడిషన్స్ లేవు ఏం లేవని? మీకు చెప్తాను. అరే నన్ను సతాయించకమ్మా, నీకు ఆడిషన్ ఉన్నప్పుడు నేను చెప్తాను. కానీ నీకు నా మూవీ స్టార్ట్ అయితే చెప్తానమ్మా నా డైరెక్షన్లో. అరే కీర్తి, నేను చెప్పేది విను. ఓకే. అరే ఫ్రెండ్ కాల్ చేసింది.
నిజంగా చెప్పు, నువ్వు డైరెక్టర్వి కదా? నీకు ఫోన్ చేసింది హీరోయిన్ కీర్తే కదా?
లేదు, మా ఫ్రెండ్.
నాకు అర్థమైపోయింది, నువ్వు నన్ను మోసం చేశావు. ఆ రోజు కావాలని నన్ను ట్రాప్ చేసి పోలీస్ అని చెప్పి లోపలికి తీసుకొచ్చి నన్ను వాడుకున్నావు. నిజంగా చెప్పు, నువ్వు నన్ను లవ్ చేయట్లేదు కదా?
లేదు డార్లింగ్, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ప్లీజ్ నమ్ము. నేను నిన్ను సీరియస్గా లవ్ చేస్తున్నాను,
ఛీ
నన్ను నమ్ము. నేను చాలా సీరియస్గా లవ్ చేస్తున్నా,
ఛీ, నన్ను మోసం చేసావురా నువ్వు. అయ్యో
ప్లీజ్. నేను నిన్ను లవ్ చేశానే, మోసం చేయలేదు.
నో, చేయదులు నిన్ను.
అబ్బా, నన్ను నమ్ము.
నిన్నేం చేస్తే తప్పలేదురా, చంపేయాలి నిన్ను.
ఏ ప్లీజ్ బేబీ, అర్థం చేసుకో.
నిన్ను
ప్లీజ్ నన్ను నమ్ము. I love you baby,
నమ్మాను కదరా నిన్ను. ఛీ
ప్లీజ్.
కుక్క.
అబ్బా, I love you baby. నేను తప్పు చేయలే, ఆగు ఆగు బేబీ, ప్లీజ్ బేబీ, నన్ను నమ్ము. ఆగు ఆగు బేబీ.
వెళ్ళిపోయిందా? దీని అమ్మ పీడ వదిలింది.
ఫార్వర్డ్ చేయండి.
అబ్బా, దెబ్బలు మాత్రం గట్టిగా కొట్టింది. పోతే పోని, ఫుల్గా ఎంజాయ్ చేశా 3 డేస్. వావ్, బా సూపర్ ఉంది పోరి. ఇది బ్యూటీషియన్ అయి ఉంటుంది. इसको कैसे भी घर को अंदर बुलाना है. హలో, పెట్రోల్ పోలీసా అండి? ఇక్కడ మా వీధిలో ఎవరో తిరుగుతున్నారండి, కాస్త వచ్చి చూసుకోండి. అబ్బి ఇప్పుడు చూసినట్టుంది. Hello, hi. Hello Rahul. Hello Rahul, నేనెవరో నీకు అనవసరం. నీకు డబ్బులు అవసరమా? అయితే ఒక పని చేయి, ఈరోజు మొత్తం నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి. ఈరోజు మొత్తం నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి. నీకు అకౌంట్లోకి 10,000 కొడతా. ఫోన్ పెట్టేయి. 3 డేస్. అబ్బా, ఇప్పుడు ఈ నొప్పికి డాక్టర్ని పిలిపించుకోవాలి. అబ్బా,
నొప్పిలేస్తుందా? తగ్గిపోతాదిలే. నా ట్రీట్మెంట్లో, నా టచ్లో మ్యాజిక్ ఉంటుంది.
అవును, తెలుస్తుంది.
సో ట్రీట్మెంట్ అయిపోయింది.
బా, నాకు ఇంకెక్కడో నొప్పిగా ఉంది.
ఇంకెక్కడ నొప్పి ఉంది?
ఇక్కడ నా హార్ట్లో.
సరే, నా ట్రీట్మెంట్ అయింది. నా ఫీజు ఇస్తే నేను వెళ్తాను.
నాకు ఇంకో రోగం కూడా వచ్చింది, దానికి కూడా ట్రీట్మెంట్ చేయవా? రెండిటికి కలిపిస్తాను.
ఏంటి? ఏం రోగం వచ్చింది?
ప్రేమ రోగం.
లవ్వా?
హే,
జోక్ చేస్తున్నావు కదా?
లేదు, I love you.
What? ఏం మాట్లాడుతున్నావు?
నీ ట్రీట్మెంట్ చూసి, నీ కేర్ చూసి నిన్ను లవ్ చేశా.
నువ్వేంటి ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు? నన్ను లవ్ చేయడం ఏంటి?
నీ కేరింగ్ నాకు బాగా నచ్చింది. దా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.